హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి ఆధ్యాత్మిక పరంపరలో చక్కటి విషయాన్ని తెలుసుకుందాం. రోజులాగానే మన హిందూ సాంప్రదాయంలో ఆచారాలు, నమ్మకాలు, శాస్త్రాలు అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఎటొచ్చి మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. అయితే ఇవి మూఢనమ్మకాలని చెప్పడానికి లేదు, అపోహలు. మూఢనమ్మకాలంటే పెట్టిన శాస్త్రాన్ని మనం అవగాహన లేకుండా మాట్లాడుకోవడం ద్వారా ఆచారంలోకి రావడం వల్ల కొన్ని కొన్ని అసందర్భాల వల్ల ఇటువంటివి మరి మనుగడలోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మీకు ఒక విషయాన్ని చెప్తాను. ఇది మూఢనమ్మకం కాదు, అపోహ అని. అయితే ఇది ఎలాగంటే ఒక విషయం ఉంది మన సాంప్రదాయంలో. ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే పనులు జరగవు, అపజయం జరుగుతుంది, ఏదో జరిగిపోతుంది. ఇటువంటి విషయం ఉంది నిజంగానే. ఏదైనా పనికి బయలుదేరినప్పుడు ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే అమ్మో వెళ్ళి మళ్ళీ ఇంట్లో కూర్చొని కాళ్ళు కడుక్కొని ఏదైనా నోట్లో వేసుకొని ఇన్ని చేస్తారు. సహజం అవన్నీ. అయితే ఇది మాత్రం అపోహ అని చెప్పడానికి ఇవాళ ఒక చిన్న విషయం మనందరి ముందుకి. ఈ నేపథ్యంలో ఒంటి బ్రాహ్మడు ఎదురు వస్తే అది మంచి శకునం కాదా అనే దానికి ఇప్పుడు మనం వివరణ చూద్దాం. చాలామంది ఆఖరికి బ్రాహ్మణులతో సహా ఈ అపోహ ఉంది. పోనీ వేరే వాళ్ళంటే అనుకోవచ్చు, బ్రాహ్మడు కూడా బ్రాహ్మడు ఎదురు రాకూడదు అనుకునే ఆచారం ఏంటండి? అలాంటి అపోహ ఉంది. అయితే అసలు తోటి బ్రాహ్మడు అతడు వేద పండితుడే కానక్కర్లేదు, అసలు అతడు బ్రాహ్మణుడు అయితే చాలు. చుట్టమైనా పక్కమైనా ఎదురు వచ్చినా సరే వెంటనే అపశకునం అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఈ అపోహ చాలా తప్పు అని వాళ్ళు గ్రహించాలి. అలా గ్రహించరు. నిజానికి అది ఒంటి బ్రాహ్మణుడు ఎదురొస్తే దాన్ని అపశకునంగా భావించి అలా వెనక్కి వెళ్ళమని కాదు అర్థం. ఇక్కడ అవగాహన లోపం అని చెప్పడం అన్నమాట. నిజానికి ఇది అపోహ. పూర్వం గురుకులాల్లో ప్రతిరోజు గురువుగారు తన వద్ద విద్యను అభ్యసిస్తున్న బ్రహ్మచారులని భిక్షాటనకి ఊర్లోకి పంపేవారు. అసలు విషయం ఏంటంటే ఇది. పూర్వం గురుకులాల్లో ప్రతిరోజు గురువుగారు భిక్షాటనకి కొంతమంది విద్యార్థుల్ని అభ్యసించే బ్రహ్మచారుల్ని పంపేవారు, భిక్షాటనకి ఊర్లోకి పంపించేవారు. ఒక్కొక్క బ్రహ్మచారి ఒక్కొక్క వీధిలోకి వెళ్ళి గృహస్థుల నుంచి వాళ్ళు ఇచ్చిన భిక్ష సేకరించి తెస్తూ ఉండేవారు.
మరి అంతే కదండి ఇదివరకు రోజుల్లో. ఆ కాలంలో ఎవరైనా గృహస్థు తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే సమయంలో అలా భిక్షకి వస్తున్న ఆ బ్రాహ్మణ బ్రహ్మచారి కనుక ఎదురైతే వెంటనే వెనక్కి ఇంట్లోకి వెళ్ళి అతన్ని సాదరంగా ఆహ్వానించి తగిన భిక్ష వేసి పంపించేవారు. అలా ఒంటి బ్రాహ్మణ బ్రహ్మచారి ఎదురైనప్పుడు అతన్ని చూసి అతను దేనికి వస్తున్నాడో తెలిసి కూడా నిర్లక్ష్యం చేసి భిక్ష వేయకుండా వెళ్ళడం అతన్ని అవమానపరిచినట్లు అవుతుంది. అలా ఆ విధంగా భిక్ష కోసం వచ్చే ఒంటి బ్రహ్మచారి లేదా బ్రాహ్మణుడు ఎదురు వస్తే అతన్ని పట్టించుకోకుండా వెళ్ళడం దోషం. అసలు ముందు నీ పని అవడం అవ్వకపోవడం తప్పు, బ్రాహ్మణుడు ఎదురు రావడం తప్పు అనేది కాదు. అసలు ఆ బ్రాహ్మణుడు ఎందుకు వచ్చాడు అనేది కనుక్కోవాలి. అది లేకుండా ఎదురొచ్చాడు కాబట్టి వెనక్కి వెళ్ళిపోయాడని అపోహలో పడిపోయారు. అందుకే అలా భిక్ష వేయకుండా వెళ్ళకూడదు అంటారు. అందుకని భిక్ష వేయడానికి వెనక్కి వస్తున్నాడు, అది మర్చిపోయి ఒంటి బ్రాహ్మణుడు ఎదురొచ్చాడు కాబట్టి వెనక్కి వెళ్ళిపోతున్నాడు, అలా వచ్చిందనమాట. అంతే తప్ప అది అపశకునం కాదు. బ్రాహ్మణుడు వచ్చాడు కాబట్టి ఆ బ్రాహ్మణ యువకుడికి కానీ బ్రాహ్మణుడికి కానీ ఏం కావాలో కనుక్కుని అతనికి భిక్ష వేసి తన దారిన తన తోవను తను వెళ్ళిపోతుంది అదనమాట. అది ఇలా అపోహ మారింది. ఒక వేద పండితుడు జ్ఞాని ఎదురవ్వడం వలన మంచిదే తప్ప అది చెడు శకునం ఎప్పుడూ కాదు, కాలేదు. ఒక్కోసారి అలా ఒకరు కాకుండా ఇద్దరు లేక ఆ పైన ఎంతమంది ఎదురైన వాళ్ళు ఏదో సమావేశానికో వేద పారాయణానికో చర్చలకో లేక ఏ జప హోమాలకో వెళ్తున్నారని గ్రహించాలి. ఈ రోజుల్లో భిక్షాటన చేసే బ్రహ్మచారులు లేరు. ఒకవేళ ఉన్నా అక్కడక్కడ ఉండవచ్చు. అలా రోజువారీ విద్యార్థుల చేత భిక్షాటన చేయించే గురుకులాలు కూడా అంతకన్నా ఎక్కువగా ఏం లేవు. కాబట్టే ఏ కాలంలో అయినా సరే ఒంటి లేక జంట బ్రాహ్మణులు ఎంతమంది ఎదురైనా అది మంచి శకునమే కానీ దుశ్శకునం మాత్రం కాదు అని గ్రహించాలి. అయితే ఇక్కడ ఒక విషయం ప్రతి వాళ్ళు స్పష్టంగా తెలుసుకోవాలి విషయాన్ని. మనం బయటికి వెళ్తున్నప్పుడు ధర్మము అంటూ ఎవరైనా ఎదురైతే అతను బ్రాహ్మణుడు అవనియండి, బ్రాహ్మణేతరుడు కానియండి, వీలైతే అతనికి మీకు చేతనైనంత సహాయము నిష్కామ కర్మతో చేసి కదలండి. ఇది చాలా మంచిది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీరు అనుకున్న కార్యం, మీరు వెళ్తున్న పని దిగ్విజయంగా నెరవేరుతుంది. సాటి మానవుడి ఎదురు, సాటి జీవాల ఎదురు మంచిది కాదని చెప్పడానికి మనం ఎట్లాంటి వాళ్ళం, మనం ఎంతటి వాళ్ళం?
కాబట్టి మనకున్న జ్ఞానం ఎంత ఒక్కసారి ఆలోచించుకోవాలి. అందువలన ఇటువంటి అపోహలను సమాజం నుంచి దూరం చేయడం ప్రతి ఒక్కరి విధి. అయితే ఇది చాలా రోజుల క్రితం ఉంది కానీ ఇప్పుడు అంతగా పట్టించుకోవట్లేదు. చాలా వరకు మారుతున్నారు. కానీ టెక్నాలజీ వైపు మొగ్గు చూపడం వల్ల ఇంకొక అపోహలు బయలుదేరుతున్నాయి. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. మీ హిమబాల. తప్పులుంటే మన్నించండి ఏవైనా, ఏదో నా చిన్ని ప్రయత్నం. ధన్యవాదములు. మీ హిమబాల. సర్వే జనా సుఖినో భవంతు.